బొమ్మూరు బాలాజీపేట శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రాజమహేంద్రవరం బాలాజీపేట బొమ్మూరు శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రధాన అర్చకులు మణికుమార్ శర్మ నిర్వహిస్తున్నారు. ఐదవ రోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా అలంకరించారు. ఉదయం నుండి భక్తులు అమ్మవారిని దర్శించుకుని కుంకుమ పూజలలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గోందేసి శ్రీనివాసులు రెడ్డి, వాసంశెట్టి సూర్య గణేష్, తలారి శ్రీనివాస్, సూరంపూడి ప్రకాష్, వడ్డీ రాజా, జిపిఆర్ నాయుడు, సాగర్, కిరణ్, ప్రభ తదితరులు పాల్గొన్నారు.
మా దయగల తల్లివి నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మా తల్లి మా కనక దుర్గమ్మ.
కంచిలో వెలిసావే తల్లి కామాక్షివైనావే, మా కష్టాలు బాపే కల్పవల్లివై నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
మా తల్లి దుర్గమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ.
మధురలోన నీవు తల్లి మీనాక్షివైనావే, మా బాధలు తీర్చే బంధువు నీవై నిలిచావే మాయమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ, మా దయగల తల్లివి నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మ తల్లి మా కనక దుర్గమ్మ.